కూటమి ప్రభుత్వం పాత కేసులు తిరగతోడితే భయపడేది లేదు అన్నారు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. కోర్టులో నకిలీ మద్యం కేసు ఫైల్స్ మిస్సింగ్ ఘటనపై కాకాణి స్పందించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. కోర్టులో ఫైల్స్ మిస్ అయితే మొత్తం ఫైల్స్ మాయం చేస్తాం కానీ కొన్ని డాక్యుమెంట్స్ మాత్రమే ఎందుకు మిస్ చేస్తామంటున్నారు కాకాణి. ఆ కేసుతో తనకు సంబంధం లేదని గతంలోనే కోర్టు తేల్చిందని, పాత కేసులతో సోమిరెడ్డి తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు కాకాణి.
కోర్టులో ఉన్నటువంటి కేసులు మాయం చేశాడు గోవర్ధన్ రెడ్డి అని చెప్పి ఇటు మా పీసుడు అయితే కేసు శిక్ష కూడా వేసేసాడు సోమిరెడ్డి. ఇదిగో ఇన్ని రోజులు జైలు శిక్ష, ఇన్ని రోజులు దీనికి ఉపాహార కేసు ఏదో అన్ని జోడించి తీరా సిబిఐకి ఇచ్చాం. సిబిఐకి ఇవ్వమని మేమే చెప్పాం. సిబిఐ విచారణ జరిగింది. ఇంకైనా నోరు మూసుకున్న వాళ్ళు బుద్ధుంటే పత్రికల వాళ్ళకి మాట్లాడేవాడికి సిబిఐ విచారణ జరిపి సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చే సంబంధం లేదన్నారు. కాబట్టి కోర్టు నుంచి కోర్టుకు వెళ్ళేటప్పుడు ఫైల్స్ మిస్ అయితే నేను ఆ విధంగా చేసేటప్పుడు మొత్తం ఫైల్ మిస్ చేస్తాను తప్ప కొన్ని పేపర్లు ఎందుకు మిస్ చేస్తాం? ఏదంటే ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలా, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాడిని అన్పాపులర్ చేయాలా. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వీళ్ళు పేపర్లో రాస్తే అన్పాపులర్ అవుతామనేటువంటి భయం ఉంటే ఏదో పాత రోజులు రాజనాల, నాగభూషణం, మొక్క మల వాళ్ళు విలన్లుగా ఉన్నప్పుడు జరిగేటువంటి ఇప్పుడు ప్రయోగించేట కుదరదు. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు అంతా కొత్త విలన్లు, కొత్త సెటప్లు, కొత్త వచ్చేసినాయి.